హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం అరటికాయతోటి చేసుకుంటున్నామండి రెసిపీ అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అరటికాయలోనికి అల్లం పచ్చిమిరపకాయ వేసుకొని మంచి ఫ్లేవర్ వస్తుంది. దాని మీద అలా నిమ్మకాయ పిండుకొని కనుక తింటే అసలు ఆ టేస్టే వేరండి. సో మీరు ట్రై చేయండి ఒకసారి. నేను దీంట్లోనికి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు అన్నిటిని వేసేసుకొని మనం రెండు అరటికాయలు తీసుకున్నానండి. మనం పచ్చి అరటి అంటారు కదా, వాటిని ఒక రెండు అరటికాయలను తీసుకొని మొత్తాన్ని మనం చెక్కు తీసేసుకొని ఈ విధంగా ముక్కలన్నిటిని చేసుకొని బాండీలో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇవి మనకి తొందరగా మగ్గిపోతాయండి. ఈ అరటికాయ అనేది తొందరగా మగ్గిపోతుంది, ఎక్కువ టైం అనేది కూడా మనకి పట్టదనమాట. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కూడా కలిపేసుకోవడమేనండి. ఇలా కలిపేసుకున్నాక స్టవ్ని పూర్తి లోలో పెట్టేసుకొని కొంచెం వాటర్ పోసేసుకున్నాక మరొకసారి కలియబెట్టేసుకొని దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేసేద్దామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మరోసారి మళ్ళీ మనం కలియబెట్టేసుకుందామండి. ఇప్పుడు ముక్క అనేది దాదాపు మూడు వంతుల వరకే ఉడికిందండి. ఇంకొక ఒక వంతు వరకు ఉడకాలన్నమాట. మనకి మరీ ఎక్కువసేపు ఉడికితే ఏంటంటే గుజ్జు గుజ్జుగా పేస్ట్గా అయిపోతుంది అనమాట. అట్లా అవ్వకూడదు. సో ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడకనిచ్చేద్దామండి. ఓకే అండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మరోసారి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ముక్క అనేది మనకి ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను దీంట్లోనికి సన్నగా తరిగేసి దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయని దంచి పెట్టేసుకున్నాను అనమాట. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పడుతుందన్నమాట. నేను తీసుకున్న రెండు అరటికాయలు కాబట్టి. తర్వాత నేను దీంట్లోనికి నిమ్మకాయని అలా పైన అలా పిండేసుకొని మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కలిపేసుకొని తినేయటమే. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. సో మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.